హాయ్ అండి, చూడ్డానికి చాక్లెట్స్లా ఉన్నాయి కదా. ఈ రెసిపీని మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేసేయండి, చాలా బాగుంటాయి. ఒక గిన్నె తీసుకొని అందులో బెల్లం తురుము తీసుకోవాలి. అందులో కొన్ని వాటర్ అయితే పోసుకొని ఆ బెల్లం కరిగేంత వరకు బెల్లం కరిగించుకున్న తర్వాత ఇలా బెల్లం అంతా కరిగిన తర్వాత పొంగు వస్తుంది కదండి, అప్పుడు మనమైతే కొబ్బరి తురుమును యాడ్ చేసుకోవాలి. కొబ్బరి తురుము బాగా అందులో మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకున్న తర్వాత అందులోనే కొద్దిగా ఇలాచి, అలాగే 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత దగ్గర పడేంత వరకు కలుపుకొని బాగా ఉడికించుకోవాలి. తర్వాత ఒక గిన్నె రాగిపిండి తీసుకొని అందులో 3 టేబుల్ స్పూన్ వరకు రాగిపిండి పక్కన సెపరేట్ చేసుకుని వాటర్ యాడ్ చేసుకుని ఇలా స్టవ్ పైన నేను చూపిస్తున్న విధంగా ఉడికించుకోండి. చూసారు కదండి, ఈ విధంగా గట్టిపడితే సరిపోతుంది. తర్వాత మిగతా రాగిపిండిని ఉంది కదా, అది కూడా వేరొక గిన్నెలో వేసుకొని ఈ ముందుగా చేసుకున్న రాగిపిండిని కూడా అందులో వేసుకొని మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనం బాగా కలుపుకున్న తర్వాత ఇలాగ చపాతీ పిండిలో అయితే కలిపి పక్కన అయితే పెట్టేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత చిన్న చిన్న ఉండలు తీసుకొని నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ముందుగా చేసి పెట్టుకున్న కొబ్బరి నౌజ్ ఉంది కదా, అది బాల్ షేప్లో అయితే చేసుకొని ఇలా మధ్యలో పెట్టుకొని మనం బాల్స్ లాగా అయితే ఒత్తేసుకోవాలి. చాలా ఈజీగా అయితే అయిపోతుంది. చూసారు కదా, మంచి షేప్లో అయితే వచ్చింది కదా. తర్వాత నేను ఇలాగ అన్నీ కూడా రెడీ చేసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఇవన్నీ స్టీమ్ చేసుకోవాలి. 10 to 15 minutes వరకు స్టీమ్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చూసారు కదా, సేమ్ చాక్లెట్స్ లానే ఉన్నాయి. పిల్లలకు కూడా చాలా అట్రాక్టివ్గా కనిపిస్తాయి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.